ఆలయాల మీద దాడులు కేవలం మీ నిర్లక్ష్యం వల్ల, మీ ఉదాసీనతతో కూడిన వైఖరి వల్ల ఈ రోజున వరుస పరంపరలో దాడులు జరుగుతున్నాయి. ఒక చర్చి మీద దాడి జరిగితే అది ప్రపంచం అంతా గగ్గోలై కూస్తుంది. ఒక మస్జిద్ మీద దాడి జరిగితే అందరూ గొంతెత్తుతారు. ఒకసారి ఆలోచించి మీరు దయచేసి చాలా పద్ధతిగా స్పందించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి.
మొన్న మధ్యన విజయవాడలో మధురానగర్ దగ్గర రోడ్డు పక్కన ప్రాంతంలో కడుతున్నటువంటి ఆలయాన్ని, కట్టున్నటువంటి ఆలయాల్ని కూల్చారు. ఇప్పుడు దేవీనగర్ ప్రాంతంలో ఓపెన్ స్పేస్ అని వదిలిపెడతారు కదా, ఆ స్పేస్లో ఒక గుడి కట్టుకున్నారు. అకస్మాత్తుగా ఇవాళ దాన్ని ఏమన్నారు, ప్రొక్లైనర్లతో వెళ్ళి కూల్చేశారు. వాస్తవంగా ఇంకొక 10 రోజుల్లో వినాయకుడి విగ్రహం అందులో ప్రతిష్ఠించాల్సి ఉంది. గుడి మొత్తం కట్టిన తర్వాత జరిగినటువంటి ఈ పరిణామం ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. అయితే పట్టించుకునే వాళ్ళు లేరు. ఓ పక్కన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, సనాతన ధర్మాన్ని నమ్మేటటువంటి వాళ్ళే. పోనీ ఇక్కడ ఏమన్నా తప్పుడు పని చేస్తున్నారంటే లేదు, ఆలయమే. అక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఇలా నడుస్తుంది.